ఒక మనిషికి చావు రాసి పెట్టి ఉంటే వాళ్లకు తెలియకుండానే ఒక క్షణంలో ప్రాణం పోతుంది. కానీ ఒకరిని అమితంగా ఆదరిస్తూ, ప్రేమగా పలకరిస్తూ, ముద్దుగా మైమరిపిస్తూ, గుండెల్లో బంధిస్తూ, నీవే తన లోకం అనిపించేలా నమ్మిస్తూ, నడిచే ప్రతి అడుగు వెనుకుండి వేయిస్తూ, మీరే సర్వస్వంగా భావిస్తూ, ఇక మీ ఆలోచన లేకుండా నేనెలా అనే స్థాయికి తీసుకువెళ్ళి ఒక్కసారిగా దూరమైతే శరీరంలో ప్రాణం ఉన్న మనసు శవమై మిగులుతుంది. కళ్ళలో వెలుగు ఉన్న చీకటి నేల మీద నడిచే నీడగా మారిపోతారు. ఇదే ప్రేమలో మిగిలే నిశ్శబ్ద హత్య. ప్రేమ ఒక వరం. అలాంటి ప్రేమను దూరం చేసుకునే వాళ్ళు నిజంగా దురదృష్టవంతులే. ఇలాంటి మరిన్ని మనసుకు హత్తుకునే ప్రేమ కవితల కోసం మౌనీషా క్రియేషన్స్ను like, share, comment and subscribe చేయండి. Thank you for watching. Bye.